Audio Jungle.
సుజనులారా నిజము కనుగొనుడి, ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండే. సుజనులారా నిజము కనుగొనుడే, ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండే. సరగునను భూమండలంబున స్వామి చెప్పిన వింతలన్నీయు, సరగునను భూమండలంబున స్వామి చెప్పిన వింతలన్నీయు స్థిరముగను వ్యాపించి జగములు అల్లకల్లోలంబు చేయును. సుజనులారా నిజము గనుగొనుడే, ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండే. యాలలో బాడేరు స్త్రీలండే, నీలందు మునుగక కంట రక్తముగాను వినరండే. యాలలో బాడేరు స్త్రీలండే, నీలందు మునుగక కంట రక్తముగాను వినరండే. చాలగాను వావి వరుసలు కీలు తెలియక మోహమంది, చాలగాను వావి వరుసలు కీలు తెలియక మోహముంది. పాలు మాలిన స్త్రీలు జగముల ప్రచురమయ్యరు తెలుసుకొనుడి. సుజనులారా నిజము గనుగొనుడి, ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండే. అర్ధరాత్రి సూర్యుడొచ్చండి, ఆకాశమంతయు నెర్రనయ్యి దోచు నిజమండి. అర్ధరాత్రి సూర్యుడొచ్చండి, ఆకాశమంతయు నెర్రనయ్యి దోచు నిజమండి. అదరి బెదరి జనులు కొందరు వదురుచు భయమంది నిరతము, అదరి బెదరి జనులు కొందరు అదురుచు భయమంది నిరతము. తుదకను మది ఏమి దోచక దిక్కులేని పక్షులౌదురు. సుజనులారా నిజము గనుగొనుడే, ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండే.
అందమౌ ఈ జగములోనండి. ఇంద్రకీలాద్రి పర్వతముపై వింతలౌనండి. అందమౌ ఈ జగములోనండి. ఇంద్రకీలాద్రి పర్వతముపై వింతలౌనండి. పొందుగాను తొమ్మిది మూరల పొలతు రొక్కతే యుద్భవించుయు. పొందుగాను తొమ్మిది మూరల పొలతి నొక్కతే యుద్భవించుయు. పాదు తెలిసియు దోషకారులు శిరములను ఖండించునండి. సుజనులారా నిజము గనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. తొమ్మిది మూరాల పొడవండి. ఆజానుబాహులు వచ్చి శత్రుల దృంచు నిజమండి. సమ్మతిగా శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను నమ్మకుండిన సమ్మతిగా శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను నమ్మకుండి తిమ్మరులు చెడిపోదురిక యమ దండనల పాలవుట నిజము. సుజనులారా నిజము గనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండే. కల్లగాదిది నిజము సుమ్మండి. పల్నాటి సీముల భద్రకాళి పుట్టెను వినండి. పల్లెలు పట్నాలు వింతగా పొల్లు పొల్లుగా జేయు నిజముగా కొల్లలుగా జనులందరప్పుడు కూలిపోయటి దినము వచ్చును. సుజనులారా నిజముగనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. నిజముగాదని పలుకబోకండి. రాజాదిరాజులు వారిలో కలహంబులౌనండి. నిజముగాదని పలుకబోకండి. రాజాదిరాజులు వారిలో కలహంబులౌనండి. రాజులెల్లరి నొకరినొకరు రణమునర్చినంత లోపల రాజులెల్లరు నొకరినొకరు రణమునర్చినంత లోపల గాజు బుగ్గలు పగిలినట్టుగా జాడ తెలియక మరణముందెరు. సుజనులారా నిజము కనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి.
ఊరు ఊరు తిరుగు నిజమండి. ఒక శక్తి రాత్రి మేకవొత్తున కూతలిడునండి. ఊరు ఊరు తిరుగు నిజమండి. ఒక శక్తి రాత్రి మేకవత్తున కూతలిడునండి. చేరియా జనులందరప్పుడు చిర్రు బుర్రున కేకలేయుచు, చేరియా జనులందరప్పుడు చిర్రు బుర్రున కేకలేయుచు, వెళ్ళు లేచిన వారి విధమున వివిధ గాథలు పడియు చత్తురు. సుజనులారా నిజము కనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. తప్పదిదిగో నిజము తెలియండి. తర్వాత తిరుపతి కొండ మీద వింతలౌనండి. తప్పదిదిగో నిజము తెలియండి. తర్వాత తిరుపతి కొండ మీద వింతలౌనండి. తప్పకను ఒక ధూమకేతు ఎనడు శక్తి పగటి వేళలో, తప్పకను ఒక ధూమకేతు ఎనడు శక్తి పగటి వేళలో, మెప్పగు ఆకాశమదలియు తప్పకను ఎది దుముకునండి. సుజనులారా నిజము కనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. తీరతను మది దలచి తానండి. పాతాళ గంగకు స్నానమాడగ వెళ్ళు నిజమండి. ధీరతను మది దలచతానండి. పాతాళ గంగకు స్నానమాడగ వెళ్ళు నిజమండి. మార్గమున ప్రజలందరప్పుడు అదరి బెదరి దద్దరిల్లియు, మార్గమున ప్రజలందరప్పుడు అదరి బెదరి దద్దరిల్లియు, హృదయమున ఎటు తోచకుండియు ఎదును మోదుచు చత్తురండి. సుజనులారా నిజము కనుగొండి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. ఉత్తరాన పురములోనండి ఆ తక్షణంబే దక్షిణంబున మెరుపులౌనండి.
ఉత్తరాన పురములోనండి ఆ తక్షణంబే దక్షిణంబున మెరుపులౌనండి. మొత్తగై అవి ఎంత వెన్నెల పండుగ గాన్పించి ప్రజలలో మత్తులైనటువంటి వారల మొత్తముగా తెగటార్చునండి. సుజనులారా నిజము కనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. బెంగుళూరు నగరమందండి బహువింతలయ్యి చూడగాను చోద్యమౌనండి. బెంగుళూరు నగరమందండి బహువింతలయ్యు చూడగాను చోద్యమౌనండి. భానుగాను శుద్ధ విధియా భానువాసరమందు నాలుగు నిలువులైన జానుబాహులు నిలలు నిర్భవముందెదారు. సుజనులారా నిజము గనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. అప్పుడు ఈ జగములోనండి మానవులు ఎందరో కుప్పిగంతులు వేసేదారండి. అప్పుడు ఈ జగములోనండి మానవులు ఎందరో కుప్పిగంతులు వేసేదారండి. తిప్పలుంది తల్లి పిల్లలు జోడు బాసే ఎత్తరంబున, తిప్పలుంది తల్లి పిల్లలు జోడు బాసే యుత్తరంబును తప్పకను చేరంగబోయి దారి తెలియక మరణముందెరు. జనులారా నిజము కనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. సారెకును ఈ మాట నిజమండి. శ్రీపోతులూరి వీరబ్రహ్మము చాటెమిటులండి. కోరికతో గురుని చేరి ముక్తికి దారి తెలిసి, కోరికతో గురుని చేరి ముక్తికి దారి తెలిసి సుఖించు మంచును ధరణిలో సాతెల్లి బాబా దాసుడి కృతి చేసెనండి. సుజనులారా నిజము గనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. సుజనులారా నిజము గనుగొనుడి. ఈ జగమునందున ప్రళయకాలము వచ్చు నిజమండి. హరి ఓం.